Hi guys, రాధి చెప్పే చిట్టి చిట్టి కథల కోసం ఎదురు చూస్తున్నారా? ఈరోజు నేను మీకు ఒక చిన్న దెయ్యం కథ చెప్తాను. దాని పేరు రక్తపు చూపుల దెయ్యం. సరే, ఇక కథలోకి వెళ్ళిపోదామా? ఈరోజు నాన్నకు నైట్ డ్యూటీ ఉంది. ఆఫీస్లో పడుకోవటానికి అన్నయ్య వెళ్తున్నాడు కదా, నేను కూడా వెళ్తానమ్మా, పడుకునేదాకా టైప్ నేర్చుకోవచ్చు కదా అంటూ ఎలాగోలాగా వాళ్ళ అమ్మని ఎంతగానో అడిగి ఒప్పించేసుకుంది మమత. అప్పుడే, మమత నువ్వు అక్కడ పడుకోలేవు, ఎందుకు వద్దు అని అన్నయ్య సైకిల్ తీసుకుని వెళ్ళబోయాడు. రేయ్, అడుగుతుంది కదా, ఈసారికి తీసుకువెళ్ళురా, దాని ఉబలాటం కూడా తీరుతుంది అని అమ్మ వంటగదిలో నుంచి అరిచింది. ఇక తప్పక సరేరా రా అని సైకిల్ వెనుక కూర్చోబెట్టుకుని తీసుకుని వెళ్ళాడు వారి అన్నయ్య. అది ఒక ఆఫీసు. ఆ ఊరిలో మధ్యలో ఒక పాత బిల్డింగ్లో ఉంటుంది. 5 గంటలకు సరే రా, నేను ఇంటికి వెళ్తున్నా, నాతో వచ్చే పనైతే రా బుజ్జి అంటూ తండ్రి తన గుమస్తా పనులు ముగించుకొని అన్నాడు వాళ్ళ కూతురుతోటి. టైప్ మిషన్ మీద ఆసక్తితో నేను రాను నాన్న, నువ్వు వెళ్ళు అని అన్నయ్య టైప్ చేస్తుంటే చూస్తూ కూర్చుంది మమత. మమత, ఇప్పుడే గుర్తుంచుకో, వెళ్ళే పనైతే నాన్నతో ఇక్కడే ఇప్పుడే వెళ్ళు, తర్వాత నన్ను వదిలిపెట్టమని చెప్పినా కూడా నేను వదిలిపెట్టను అని అన్నయ్య తన పనిలో నిమగ్నమైపోయాడు. నాన్న నైట్ తీసుకోవాల్సిన జాగ్రత్తలన్నీ చెప్పి వారిద్దరికీ మంచిగా ఉండమని తినటానికి కొంచెం టిఫిన్ తీసుకువచ్చిచ్చి తను వెళ్ళిపోయాడు. అన్నయ్య ఫ్రెండ్స్ రావటంతో బయట కూర్చొని తన కాలేజీ కబుర్లు చెప్పుకుంటూ ఉన్నాడు. మమత చాలాసేపు టైప్ ప్రాక్టీస్ చేసుకుంది. టైం 7 అవుతుంది. తనకు ఆఫీస్లో బోర్ కొట్టేసింది. ఇంటికి వెళ్తే చెల్లెలతో కబుర్లు చెప్పుకుంటూ పడుకోవచ్చు కదా, ఇక్కడైతే నైట్ అంతా అన్నయ్య నాతోటి ఏమీ మాట్లాడడు, వారి ఫ్రెండ్స్ తోటే కబుర్లు చెప్పుకుంటూ కూర్చుంటాడు అని బయటికి వచ్చింది. అటూ ఇటూ చూసింది. అప్పటికే చీకటైపోయింది. ఇక ఇక్కడ ఉంటే తప్పకుండా ఈ రాత్రంతా నేను ఇలా ఒక్కదాన్నే లోపల రూమ్లో కూర్చోవాలి, ఇది చూస్తే భూత్ బంగ్లాలాగుంది అని అనుకుంది. అన్నయ్య, నేను ఇంటికి వెళ్తానన్నయ్య, నాకు ఇక్కడ బోర్ కొడుతుంది అని కొంచెం భయం పడుతూ అడిగింది. ఎందుకు, ఇక్కడ మేమంతా ఉన్నాం కదా, రేపొద్దున్నే వెళ్దాం, ఆఫీస్ మూసి రాలేమిప్పుడు అన్నాడు. పర్లేదు, రోజు నేను స్కూల్ నుండి వచ్చే దారే కదా ఇది, నేను వెళ్తానులే, నువ్వేం రావద్దులే అని రమ్మంటే రమ్మంటే అన్నయ్య ఎక్కడ తిడతాడో అనుకుని తను సైకిల్ తీసుకుని ఇంటికి బయలుదేరింది.
సరే సరే జాగ్రత్త, కుక్కలుంటాయి, చూసుకొని నెమ్మదిగా వెళ్ళు. నేను వద్దంటున్నా ఎగబడి ఇంట్లో హాయిగా ఉండకుండా ఇక్కడికి వచ్చేశావు అని వాళ్ళ అన్నయ్య కొంచెం అరిచాడు. అది 1989వ సంవత్సరం. తను 6వ క్లాస్ చదువుతుంది. అక్కడ రాత్రి 7 గంటలకే ఆ ఊర్లో అందరూ ఇళ్ళకి వెళ్ళిపోతారు. ఒక్క అవసరమైతే తప్ప రోడ్ల మీదకి ఎవరూ కనపడరు. ఎక్కడో కొంతమంది మెయిన్ బజార్లో మాత్రం మనుషులు తిరుగుతూ ఉంటారు. అప్పుడు టైము 11:40 అవుతుంది. తను 8 మాత్రమే అయ్యింది అనుకుంటోంది. తనకి ఇంటి వీధి చివరి వరకు రాగానే అక్కడ కరెంటు పోయింది. వీధిలో కుక్కలన్నీ ఒక్కసారిగా అరిచాయి. మమత అప్పటిదాకా మనస్సులో భయమున్న ధైర్యంగా సైకిల్ తొక్కుకుంటూ వచ్చింది. సడన్గా కరెంటు పోవటంతో అంతా నిశ్శబ్దం. అప్పటిదాకా అరిచిన కుక్కలు తిరిగి వీధి పక్కన పడుకొని ఉన్నాయి. మమత సైకిల్ చైన్ తిరుగుతున్న చప్పుడు తప్ప ఇక ఏదీ మమతకు వినపడటం లేదు అక్కడ. ఆ వీధి పేరు అసలే దెయ్యాల ఊరులా ఉంటుంది. మధ్యలో ఒక బొమ్మ, గాంధీ తాత నిలుచుని ఉన్న బొమ్మ ఉంటుంది. అక్కడికి రాగానే కుడివైపుకు తిరిగితే తన ఇల్లు, కుక్కలు పడుకొని ఉన్నాయి. తన సైకిల్ సౌండ్కి ఆ కుక్కలు లెగుస్తాయేమో అని భయపడి చిన్నగా సైకిల్ పట్టుకొని నడిపిస్తుంది తొక్కకుండా. ఆ గాంధీ బొమ్మ నుండి ఎదురుగా వెళ్తే డెడ్ ఎండ్ వస్తుంది. అక్కడ ఒక పాడుబడిన బురుబావి ఉంటుంది. దాని వెనకల్నే సమాధులు ఉంటాయి. అటువైపుకి చూడకుండా తన ఇంటి రోడ్డుకి తిరుగుదాము అనుకున్న తనకి బావికి మధ్యలో ఒక తెల్లని చీర కట్టుకుని తన కాళ్ల వరకు నల్లని కురులతో ఎవరో నిలుచుని గాలిలో తేలుతూ చేతులు పొడవుగా చాపి రమ్మన్నట్లుగా పిలుస్తున్నాయి. ఒక్కసారిగా ఆ వింత రూపాన్ని చూసేసరికి మమత గుండె ఆగినంత పని అయిపోయింది. కాళ్ళు ముందుకు పడటం లేదు. ఒక పక్క చేతిలో సైకిల్. తను ఎలా ఆ వీధి చివరిదాకా వచ్చిందో కూడా తనకే తెలియలేదు. ఒక్కసారిగా కుడివైపుకి తన ఇంటికి ఇక 2 ఇల్లు దాటుదాము అనుకుంటుండగా పెద్ద గాలి వచ్చి తన ముఖానికి కొట్టినట్లు తగిలింది. తను వద్దనుకున్న ఆ బావి వైపు మరలా చూడవలసి వచ్చింది. రక్తం కారుతున్న కళ్ళతో రక్తపు చూపుల ఆమె నవ్వుతో కనపడింది రమ్మని పిలుస్తూ. ఇక పరుగున ఆ సైకిల్ని ఇంటి దగ్గరకు ఎలా తెచ్చిందో కూడా తనకే తెలియదు. ఇంటికి వెళ్ళి తలుపుల్ని దబదబా బాదేసింది. అర్ధరాత్రి తలుపులు ఎవరు బాదుతున్నారు అనుకుంటూ తన అమ్మ తలుపులు తీయగానే మమత, ఎవరు ఏమడిగినా రేపు చెప్తాను, నాకు అక్కడ నిద్ర పట్టక వచ్చేశాను అని ఫుల్లుగా దుప్పటి కప్పుకొని పడుకుంది. ఎందుకే ఇంత రాత్రిపూట వచ్చేశావు, అన్నయ్య రాలేదా అని అడుగుతున్నా కూడా సమాధానమైతే ఇవ్వలేదు. సరేలే అలసిపోయి ఉంటుంది అని వాళ్ళ అమ్మ ఏమీ మాట్లాడలేదు. పొద్దున్నే స్కూల్ టైం అవుతుంది అని అమ్మ నిద్ర లేపుతుంటే జ్వరంతో ఒళ్ళంతా మండిపోయింది తనకి. రాత్రి ఏదైనా చూసి జడ్చుకున్నావా అని అడిగింది అమ్మ. కానీ మమత సమాధానం చెప్పలేదు. అలా వారం తర్వాత ఆ వీధిలో ఒక అమ్మాయి చనిపోయింది. ముందు రోజు తన అమ్మతో తనకు రక్తపు చూపుల దెయ్యం రమ్మని పిలిచింది అని చెప్పిందట. మరుసటి రోజుకి ఇలా చనిపోయింది అని ఆ ఊరంతా చెప్పుకున్నారు. మమత తన డైరీలో నేను చెప్పి ఉంటే నేను కూడా చనిపోయేదాన్నేమో కదా అని రక్తపు చూపుల దెయ్యం గురించి రాసుకుంది. కాలక్రమేణా ఆ ఏరియా అంతా ఆ దెయ్యం గురించి పాకిపోయింది. హాయ్ గైస్, ఈ కథ ఎలా ఉంది? ఈ కథని వింటుంటే కొంచెమైనా మీకు భయం వేసిందా? మీ చిన్ననాటి ఇలాంటి చిన్ని చిన్ని భయాలు ఏమైనా ఉంటే మాతో షేర్ చేసుకోవచ్చు. సరే, ఈ కథ మీకు నచ్చినట్లయితే నెక్స్ట్ నేను చెప్పబోయే కథ ఏంటో దానికోసం ఎదురు చూస్తూ ఉండండి. Shashank music me and you స్టూడియోని support చేస్తున్న మీ అందరికీ thank you very much. ఉంటాను, బాయ్.